Medchal Malkajgiri జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని ఘనపూర్లో తెలంగాణ ప్రభుత్వం నాలుగు పథకాల అమలులో భాగంగా ప్రభుత్వ సలహాదారులు కె కేశవరావు ప్రారంభించారు. ప్రభుత్వంలో ప్రజల భాగస్వామ్యం కలిగి ఉండడం ప్రజాస్వామ్యమని, ప్రజలకు ఏం కావాలో అది ఇవ్వడం ప్రజా పాలన అని పేర్కొన్నారు. ప్రతి పేదవారికి అభివృద్ధి ఫలాలు అందించడమే కాంగ్రెస్ లక్ష్యమని మలిపెద్ది సుధీర్ రెడ్డి పేర్కొన్నారు. నాలుగు కోట్ల ప్రజల ఆశలకు అనుగుణంగా రేవంత్ రెడ్డి పాలన ఉందని వజ్రేష్ యాదవ్ తెలిపారు. లబ్ధిదారులు తమ ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, మేడ్చల్ జిల్లా బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ కాంగ్రెస్ మున్సిపల్ అధ్యక్షులు ముత్యాలు యాదవ్, మాజీ సర్పంచ్ గోపాల్ రెడ్డి మరియు మేడ్చల్ జిల్లా కలెక్టర్ గౌతమ్ పుత్రు, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ప్రత్యేక అధికారి శశాంక పాల్గొన్నారు. అలాగే బాబాగూడ, బొమ్మరాసిపేట్, పొన్నాలలో గణతంత్ర దినోత్సవాలు జరుపుకొని నాలుగు ప్రభుత్వ పథకాల అమలుపై ప్రజలు తమ ఆనందం వ్యక్తం చేశారు.
ప్రజలు ఆశాజీవులు. ప్రభుత్వం ఎంత చేసినా తక్కువే. ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో ఆనాడు ఎన్నికల ముందు మరి అమలు చేసే బాధ్యత ఐదు సంవత్సరాలు ఉంటుంది. కొన్ని కొన్ని ఫేస్ మేనర్గా చేసుకుంటూ పోతారు. ప్రతిపక్షాలు అధికారం లేదని గగ్గోలు పెడతాయి, వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వహిస్తారు. కానీ ప్రభుత్వం ఎక్కినటువంటి అధికారి, ముఖ్యమంత్రి, వారి క్యాబినెట్ ఇచ్చిన ఆరు గ్యారెంటీలు నాలుగు గ్యారెంటీలు పూర్తి చేసినారు. ఇంకా రెండు గ్యారెంటీలు పూర్తి చేయవలసిన అవసరం ఉన్నది. ఫేస్ మేనర్గా ఆర్థిక వనరులు సమీకరించుకొని ఏ విధంగా చేయాలనేది ఆలోచన చేస్తూ తప్పకుండా ఈ మార్చి బడ్జెట్ తర్వాత మహిళలకి ఇచ్చేటి రెండు వే రెండు వేలన్నర, మరి పెన్షన్లు నాలుగు వేలు పెంచుతామన్నారు. కానీ నేను ఒక అనుభవంతో చెప్తున్నా, వెయ్యి సారి పెంచుతారు. ఫేస్ మేనర్గా ఐదేళ్లలో నాలుగున్నర సంవత్స నాలుగు సంవత్సరాల తర్వాత అన్ని పెంచుతారు. తర్వాత ఈనాడు చూసుకున్నటువంటి నాలుగు కార్యక్రమాలు పేదలకు, రైతులకు కావాల్సినవి. భూమి లేని పేదలకు కూడా ఇందిరమ్మ భరోసా పథకం కింద పన్నెండు వేల రూపాయలు నెలకు వెయ్యి రూపాయలు చొప్పున పన్నెండు వేలు ఇచ్చేదని నిర్ణయం తీసుకుని అది అమలు చేస్తారు. భరోసా కూడా పదిహేను వేలు ఇవ్వాలనుకున్నారు, కానీ ఆర్థిక పరిస్థితుల వలన పన్నెండు వేలు ఇస్తున్నారు. ప్రతి సంవత్సరం ఒక వెయ్యి వెయ్యి పెంచుకుంటా పదిహేను వేలు ఇచ్చిన మాటకు నిలబెట్టుకుంటారు. తర్వాత ఇండ్లు గత అనేక సంవత్సరాలు కూడా గత పన్ గత పద్నాలుగు కంటే మొదలు ఇందిరమ్మ రాజ్యంలో చాలా ఇండ్లు ఇచ్చినారు. తర్వాత కేసీఆర్ నాడన్న మాట ఏంటంటే అల్లుడు వస్తే ఎడవంతుడు, బిడ్డ వస్తే ఎడవంతుది, డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని అనుకున్నాడు. కానీ అనుకున్నది సాధ్యం కాలేకపోయింది. అన్ని గ్రామాల్లో కట్టలేకపోయారు, కొన్ని గ్రామాలకు కట్టినా పంచలేకపోయారు. ఆ విధంగా కొంత కార్యక్రమం జరిగింది. అయినప్పటికీ చాలామంది పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి ప్రతి పేదవాళ్ళకి రాబోయే నాలుగు సంవత్సరం ఒక సంవత్సరం గడిచిపోయింది. నాలుగు సంవత్సరాలు ఏ గ్రామంలో పేదవాడు ఇల్లు లేకుండా ఉండొద్దనేదే ఆలోచన మేరకే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని సంవత్సరానికి మూడు వేల ఐదు వందలు ఇండ్లు ఇవ్వాలనుకున్నప్పటికీ మనాటి మేడ్చల్ కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీ ఇంకా ఎక్కువ కూడా ఇస్తారు. దానికి వజ్రేష్ యాదవ్ గారు నేను కూడా ప్రయత్నం చేసి ఎక్కువ కూడా ఇప్పించే ప్రయత్నం చేస్తాం. తర్వాత రేషన్ కార్డుల కోసం గత నేను ఎమ్మెల్యే ఉన్నా రేషన్ కార్డు ఇవ్వలేకపోయినా రాష్ట్ర ప్రభుత్వం కట్టేసి పెట్టింది. కానీ ప్రస్తుత ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వాళ్ళ క్యాబినెట్ నిర్ణయం తీసుకుని దరఖాస్తు ఎంఆర్ఓకి ఇవ్వండి, ఆర్డీఓ ఎంక్వైరీ చేస్తే కలెక్టర్ అనుమతితోని నిరంతర ప్రక్రియతో రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసినారు. చాలా సంతోషం, ప్రజలు చాలా హర్షిస్తున్నారు. మరి రేవంత్ రెడ్డి గారికి ఈ వారి క్యాబినెట్ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పేదల సంక్షేమం కాపాడిన వాడే రాజు. కాబట్టి ఈరోజు మంచి మరి స్వాతంత్ర దినం తెచ్చుకున్న తర్వాత ఇండిపెండెన్స్ రాజ్యాన్ని ఎట్లా నడపాలనుకుని డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి డెబ్బై ఆరు సంవత్సరాలు అడుగు పెడుతున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని పంచినందుకు ఈ శుభ సందర్భంలో అందరికీ అభినందనలు తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అన్ని అభినందనలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఘట్కేసర్ మున్సిపల్ గణపురం గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రజాపాలన నాలుగు ప్రభుత్వ పథకాలు లాంచ్ చేయడానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ సలహాదారుడు కేశవరావు గారు గారికి, అలాగే జిల్లా కలెక్టర్ గారికి, మరియు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ వజ్రేషన్న గారికి, మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారికి, మున్సిపల్ చైర్మన్ పావని జంగయ్య గారికి, మాజీ సర్పంచులు గోపాల్రెడ్డి గారికి, రూప్ సింగ్ గారికి, మమత గారికి, అలాగే ఇందిరమ్మ కమిటీ సభ్యులకు, నా తోటి మా పార్టీ నాయకులకు, గణపురం గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. ఈరోజు ప్రభుత్వ పథకాలతో మా గణపురాన్ని గ్రామాన్ని కలెక్టర్ గారు ఇక్కడ మా ఇన్ఛార్జ్ వజ్రేష్ అన్న గారు కానీ సుధీర్రెడ్డి అన్న గారు కానీ మా గ్రామాన్ని సెలక్షన్ చేసినందుకు, మా గ్రామ ప్రజలకు తగు న్యాయం జరిగినందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నారు. cm revanth reddy గారి పథకాలు ఈనాడు గణపురం ప్రజలకు ఎంతో మేలు చేసే విధంగా ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, అలాగే రైతు భరోసా కానీ, రైతు ఆసరా కానీ చాలామందికి అందరికీ కూడా వచ్చే విధంగా చూసిన ప్రతి ఒక్క ఆఫీసర్లకు, మా యొక్క నాయకులకు అందరికీ ప్రజల తరపున, నా గ్రామ ప్రజల తరపున నేను వారికి ధన్యవాదాలు. మా ప్రజలకు న్యాయం జరగాలి, వాళ్ళకు ఎల్లవెల్లలా సేవ చేసుకోవడానికి మేము గ్రామంలో ఎన్నో అభివృద్ధి పథకాలు ఉన్నప్పుడు ఇవన్నీ కూడా ఇంకా అభివృద్ధి పథకాలు ఏది వచ్చినా మా గ్రామానికి అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ప్రజలకు న్యాయం జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై ఇందిరా.
గోపాల్ రెడ్డి, నేను మా గన్పూర్ మాజీ సర్పంచ్ని. ఈరోజు గణతంత్ర డెబ్బై ఆరో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మన ప్రియమైన మన ప్రియమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణకు ప్రవేశపెట్టినటువంటి నాలుగు పథకాలు బీద బడుగు బలైన వర్గాలకు ఒక ఆశాకిరణం లాంటివన్నీ తెలియజేస్తూ, ఒక సమాజము ఎత్తు వంపులు లేకుండా అందరినీ ఒకే తాటిపై తీసుకురానికి ప్రతి అర్హునికి ఒక ప ప్రభుత్వ పథకాలు అందాలనే కృతనిశ్చయంతో ఎల్లవేళలా కృషి చేస్తూ ఈ గవర్నమెంట్ ముందుకు పోతుందని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ పథకాలను ప్రవేశపెట్టినందుకు మా తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నా పేరు విజయ. నాకు ఇందిరమ్మ ఇల్లు సాయం వచ్చింది, ఆనందం ఉంది. ఎంతగానో ఏడ్చిన ఇరవై నాలుగు గంటలు నాకు ఎంత వనోసాలు పడ్డానో నేను ఆశతోటి. ఈ రోజు నాకు తెలిసింది నాకు ఎంత ఆశ ఉందో. ఈ రోజు నాకు కడుపు నిండింది అంతే. ఎంత నాకు నేను బతికేది గవర్నమెంట్ తోటే. నాకు కాంగ్రెస్ అంటే నాకు ప్రాణం. నా ఫస్ట్ ఓటు నుంచి నుంచి నేను కాంగ్రెస్ తోటే ఇష్టంతో బతుకుతున్నాను.
జై రేవంత్ సార్.
జై రేవంత్ సార్.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఘట్కేసర్ మండల్లో గన్పూర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఈ నాలుగు ప్రతిష్టాత్మకమైన ఫ్లాగ్షిప్ స్కీమ్స్కి లాంచింగ్కి ప్రత్యేక అతిథిగా విచ్చేసిన గౌరవ గౌరవనీయులు ప్రభుత్వ అడ్వైజర్ శ్రీ కేశవరావు గారికి welcome. అలానే ఈ ప్రోగ్రామ్కి స్పెషల్ గెస్ట్గా విచ్చేసిన మన కంబైన్డ్ రంగారెడ్డి డిస్ట్రిక్ట్కి స్పెషల్ ఆఫీసర్గా ఉన్న శశాంక సార్కి, ఇక్కడికి విచ్చేసిన ప్రజా ప్రజాప్రతినిధులకు మరియు పెద్దలకు, గ్రామ పెద్దలకు, అధికారులకు, పాత్రికేయ మిత్రులకు, ప్రత్యేకించి ఈ ప్రోగ్రామ్ ఇంటెండెడ్ ఇంటెండెడ్ బెనిఫిషరీస్ అందరు ఎవరైతే ఈ గ్రామ ప్రజలందరూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్వాగతం మరియు నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నాలుగు ఫ్లాగ్షిప్ స్కీమ్స్ని లాంచ్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మనము శాంక్షన్ ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ నాలుగు స్కీమ్స్ ఏంటో ఆల్రెడీ బ్రీఫ్గా డిఆర్డిఓ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. I just explain ఏంటి ప్రభుత్వ ఉద్దేశం ఏంటి ఈ స్కీమ్స్ అనేది చెప్పగలుగుతాను. మొదటిది రైతు భరోసా. మనకి రైతు భరోసా అనేది ఆల్రెడీ ఇంతకు ముందు ఉన్న స్కీమ్ని మనం మార్చి ఇప్పుడు రైతు భరోసాగా ప్రతి సంవత్సరము ప్రతి ఎకరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అది డైరెక్ట్గా ఇంటెండెడ్ బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో, రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్లో డీబీటీ పద్ధతిన ఇవాళ రాత్రి నుంచి మొదలుపెట్టి డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. దాంట్లో ఈ గ్రామంలో ఉన్న బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వం నుంచి గౌరవ మంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు గౌరవ మంత్రివర్యులు సంతకం పెట్టిన శాంక్షన్ ప్రొసీడింగ్స్ ని కూడా ముఖ్య అతిథి చేతుల మీదుగా ఈ బెనిఫిషరీస్కి ఇవ్వటం ఇవాళ ఇప్పించడం జరుగుతుంది. తర్వాత రెండవ స్కీము ఇందిరమ్మ ఆత్మీయ భరోసా.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎవరికైతే భూమి లేదో, భూమి లేని నిరుపేదల కూలీ కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసా లాగానే వారికి కూడా ఎకర ఎకరంకి సరిపడా పన్నెండు వేల రూపాయలను వాళ్ళకి ఇవ్వటం అనేది ఇవాళ నుంచి లాంచ్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఈ గ్రామ పంచాయతీలో సెలెక్ట్ అయిన రైతు కూలీ కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇవాళ శాంక్షన్ ఆర్డర్స్ ఇస్తాము. మరియు రేపటి నుంచే వాళ్ళ అకౌంట్స్లో డైరెక్ట్గా ఈ పన్నెండు వేల రూపాయలు ఏదైతే ఉందో అది వాళ్ళ జత జమ చేయడం జరుగుతుంది. తర్వాత రేషన్ కార్డులు మీ అందరికీ తెలుసు, పది సంవత్సరాలుగా రా తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా కొత్త రేషన్ కార్డుల కోసం వేచి చూస్తున్నారు. దాంట్లో భాగంగా శాచురేషన్ బేసిస్లో ఈ గణపూర్ గ్రామంలో ఏమైతే ఉన్నారో, ఎవరైతే అర్హులు అందరూ ఉన్నారో వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులకి మనం ఆల్రెడీ అప్లికేషన్లు తీసుకున్నాము. దానికి వెరిఫికేషన్ కూడా చేయడం జరిగింది. దానికి సంబంధించి శాంక్షన్ ఆర్డర్స్ కూడా ఇవాళ ఇవ్వటం జరుగుతుంది. ఈ గ్రామంలో గ్రా గణపూర్ గ్రామ పంచాయతీలో ఉన్న అర్హులందరికీ కూడా నిన్నటి వరకు నిన్నటి వరకు మొన్న మనకి టూ త్రీ డేస్ బ్యాక్ పెట్టిన గ్రామ సభల్లో వచ్చిన అప్లికేషన్లతో సహా అర్హులందరికీ కూడా ఇవ్వటానికి సాచురేషన్ బేసిస్లో మనం ఈ ప్రత్యేక గ్రామ సభని గణతంత్ర దినోత్సవ సందర్భంగా జరుపుకుంటున్నాము. దీనికి మన గ్రా మన జిల్లాకు మరియు ప్రత్యేకించి మన గ్రామానికి విచ్చేసిన ప్రత్యేక ప్రత్యేక అతిథిగా విచ్చేసిన గౌరవ అడ్వైజర్ కేశవరావు గారికి thanks చెప్తూ అందరికీ నమస్కారం. Thank you.
నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశ ప్రజలకు అందించిన రాజ్యాంగం డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరవ వసంతంలో అడుగుపెడుతున్న సందర్భంగా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో ఏర్పడ్డ ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం ఈరోజు నాలుగు నూతన సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతుందని మీ అందరికీ తెలియజేయడానికి సంతోషపడుతున్నాను. మీ రేవంత్ అన్నగా మీ ఆశీర్వాదం తీసుకొని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదమూడు నెలలు పూర్తి చేసుకున్న సందర్భంలో ప్రజలకిచ్చిన గ్యారంటీలను ఒకటొకటిగా అమలు చేస్తూ ఈనాడు ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాలను ఈరోజు ప్రారంభించుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది. నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమం కోసం ప్రజాపాలనలో నిరంతరం శ్రమిస్తూ ప్రజలతో మమేకమవుతూ ప్రజా పరిపాలన అందిస్తూ రైతు భరోసా, నిరుద్యోగ సమస్య పరిష్కారము, అదేవిధంగా వరికి బోనసు, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలను ఈరోజు మనం అమలు చేసుకోవడమే కాకుండా మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణము, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, ఐదు వందల రూపాయల సిలిండర్ని ఈరోజు ఆడబిడ్డలకు అందజేస్తూ ఈ ప్రజాపాలనలో ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడానికి నిరంతరం ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు రాష్ట్రాన్ని చుట్టుముట్టిన సమస్యలను ఒకటొకటిగా పరిష్కరిస్తూ ఇచ్చిన గ్యారంటీలను అమలు చేస్తూ ముందుకు వెళ్తున్నాము. ఈరోజు దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, అదేవిధంగా బలహీన వర్గాలు, మైనారిటీలు, మహిళలు, నిరుపేదలందరినీ కూడా ఆదుకోవాలన్న లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వం ముందుకు వెళుతుంది. ఈరోజు ముఖ్యంగా ఎంతోమంది పేదలు సంవత్సరాల కొద్ది నూతన రేషన్ కార్డుల కోసం ఎదురు చూడడము, అదేవిధంగా రైతు కూలీలు మాకు భరోసా ఉండడం ద్వారా మేము కొంత ఆర్థిక ప్రయోజనం పొందాలి అని మా దృష్టికి తీసుకురావడంతో ఈరోజు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నూతన కార్యక్రమాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రైతు భరోసాలో ఈరోజు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలను మనము ఈరోజు రైతుల ఖాతాలో వేసుకోవడం జరుగుతుంది. ఆనాడు ఆకాశమే హద్దుగా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇండ్లు మనం ఇచ్చుకోవడం జరిగింది. మళ్ళీ పది సంవత్సరాల తర్వాత ఈరోజు పేదల కళ్ళల్లో వెలుగు చూడడానికి, పేదలను ఒక ఇంటి వాళ్ళను చేయడానికి ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాలను కూడా ఈరోజు మనం తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పేదలను, నిరుపేదలను, దళితులను, గిరిజనులను, ఆదివాసీలను, బలహీన వర్గాలను, మైనారిటీలను, మహిళలను సంక్షేమ పదం వైపు నడిపించడమే కాకుండా మొదటి సంవత్సరంలోనే యాభై ఐదు వేల నూట నలభై మూడు ప్రభుత్వ ఉద్యోగాలను ఇవ్వడం ద్వారా తెలంగాణలో ఉన్న లక్షలాది నిరుద్యోగ యువకులకు ఈరోజు ఒక ఆనందాన్ని అందించడం జరిగింది. ఈరోజు విద్యార్థులు, నిరుద్యోగ యువకులు, ఉద్యమకారులను ఆదుకోవడమే కాకుండా తెలంగాణ రాష్ట్రానికి ఒక రాష్ట్ర గీతాన్ని, అదేవిధంగా తెలంగాణ ప్రజలకు ఒక తెలంగాణ తల్లిని ఈరోజు మనం అందించుకున్నాము. ఇంత మంచి కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తూ మీరు అండగా నిలబడ్డందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఈరోజు
ప్రజల నుంచి ఏ విధంగా స్పందన వస్తున్నది సార్ ఈ నాలుగు అమ పథకాల అమలులో భాగంగా?
ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చక్కటి ఆలోచన చేసి డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రం వచ్చి ఆరు డెబ్బై ఆరో సంవత్సరం అడుగుపెట్టే రోజు ఒక్క విలేజ్లో అంటే ఒక్క గణపురం అనే విలేజ్లో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే పదిహేడు మందికి పన్నెండు వేల చొప్పున ఇక్కడ ఈ యొక్క విలేజ్లో ఇవ్వడం జరుగుతుంది.
ఈడ పిల్ల మేక ఎట్లుంది? అందరూ వచ్చిరా లేదా? అందరు ఉంటేనే.
ఇందిరమ్మ ఇండ్లు నూట పదిహేడు ఇండ్లు వచ్చినాయి, వాళ్ళకు కూడా ఇచ్చినాం. అదేవిధంగా రేషన్ కార్డులు నూట డెబ్బై ఆరు, అంటే ఇక్కడ ఒక్కటే ఒక బూత్ ఉంటుంది, నూట డెబ్బై ఆరు మందికి రేషన్ కార్డులు, రైతు భరోసా నూట పదిహేడు మందికి. ఈ రకంగా దేశంలో లేని విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే ఇరవై ఒక్క వేల కోట్లు రైతులకు రుణమాఫీ చేసిండు. రెండు లక్షల లక్ష నుంచి రెండు లక్షలు ఉన్నట్టు అట్లా ముఖ్యమంత్రి గారు చేసుకుంటా పోతా ఉన్నారు. ఈరోజు జనంలో చూస్తూ ఉన్నారు, మీరు ఇక్కడనే ఉన్నారు. ఒక్కరన్నా మేము అందరికీ రేషన్ కార్డు ఇస్తాం, అందరికీ ఇల్లు ఇస్తాం, అందరికీ రైతు భరోసా ఇస్తాం. ఎక్కడ కూడా ఎవ్వరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రివర్గులు అందరూ కూడా కూర్చొని తీసుకున్నటువంటి నిర్ణయం చక్కటి నిర్ణయం. ఆనాడు స్వతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఆ కుటుంబమే ఈ గ్రామంలో ఐదు ఎకరాల భూమి ఇచ్చింది. తర్వాత ప్రతి వ్యక్తికి కూడా వందలాది ఇండ్లు ఇచ్చింది. అట్లా ఈరోజు దాన్ని దాన్ని సాంప్రదాయంగా మా గౌరవ నాయకులు రాహుల్ గాంధీ గారి ఆదేశానుసారం మరి ఈనాడు మా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. చక్కటి నిర్ణయం. ప్రజలెవ్వరు కూడా మేము చెప్తా ఉన్నాం, పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళైతేనే ఇస్తున్నారు అన్నది అక్కడక్కడ వినిపిస్తుంది. మేము చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాదు, ఈడ ఈ గ్రామంలో ఉన్నాయే ఒక వెయ్యి ఓట్లు, ఒకటే బూతిడా, కానీ దీంట్లో నాలుగు వందల అరవై మందికి లబ్ధి పొందుతున్నారు ప్రభుత్వం ద్వారా. మరి ఇంకా ఇక్కడ ఉన్న ఈ బిల్డింగ్ వాళ్ళకు కూడా రేషన్ కార్డు కావాలంటే పెట్టుకుంటా ఉన్నారు, ఇండ్లు పెట్టుకుంటా ఉన్నారు. ఎవరిని తీసేయలేదు, పరిపులందరికీ ఖచ్చితంగా ఇస్తాం. మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఆయన క్లియర్గా ఉన్నాడు, ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు, ఏ పార్టీ లేదు, ఏమీ లేదు, అందరికీ సేవ చేస్తాం. ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారు ఇచ్చేటువంటి నిర్ణయం తీసుకు అందరికీ తీసుకెళ్తాం.
నా పేరు శ్రీపాల్ రెడ్డి, బాబాగూడ విలేజ్. రాష్ట్ర ప్రజలకు, గ్రామ ప్రజలకు, దేశ ప్రజలందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు అంబేద్కర్ ప్రసాదించినటువంటి రాజ్యాంగాన్ని మనము ఆదర్శంగా తీసుకొని దేశంలో కానీ రాష్ట్రంలో కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమాలు అందరికీ అందే విధంగా ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలు అందరూ కృషి చేసి రాజ్యాంగ ఫలాలు అందరికీ అందజేయాలని కోరుకుంటున్నాను.
మీ అభిప్రాయం సార్, మీ స్పందన?
జై భారత్. ఈరోజు జై తెలంగాణ. ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం మా వైభవంగా జరుపుకుంటున్నాం మేము. మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో మన దే మన రాష్ట్రమంతా చాలా మన స్కీములు కానీ ఆరు అయితే గ్యారంటీలు పెట్టారో ఆ స్కీములు చాలా పెట్టడం వల్ల దానివల్ల మన ఉన్నటువంటి మన రైతులు కానీ, రైతాంగం కానీ, మహిళ మహిళలు కానీ, యువ యువకులు కానీ, ఈ ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన వారు కానీ, అదేవిధంగా మన రేషన్ కార్డు వచ్చిన వాళ్ళు కానీ ఈరోజే మనం లాంచ్ చేయడం జరిగింది. అదేవిధంగా రేషన్ కార్డు వచ్చిన వాళ్ళు ఇలా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కొందరు మాత్రం రాని వాళ్ళు, అదర్ పార్టీ వాళ్ళు దురుద్దేశంతో వాళ్ళ వచ్చినా కానీ ఈ ప్రోగ్రామ్ ఒకటి క్యాన్సిల్ చేయాలండి దురుద్దేశంతో చాలా మాకు శ్రమ చేస్తారు. అయినా పర్లేదు, రేవంత్ గారు ముందుకు వచ్చి ఉన్న యువతను ముందు తీసుకొని మీకు ఏం భయపడలేదు. ఫస్ట్ వాళ్ళకు వచ్చిన తర్వాత మనం తీసుకున్నాం. ప్రతి ఒక్క నాలుగు విడతలు మనకు నాలుగు సంవత్సరాలు సంవత్సరం మీద గడిచిపోయింది. మనకి ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. ఎయిటీ పర్సెంట్ ఏం ప్రాబ్లం లేదు. మనం అందరికీ అన్ని దళితులు కానీ ఇంకా ఇతర వీళ్ళు కానీ ఖచ్చితంగా మేము అందరికీ వర్తించేటట్టు మీరు ఉండండి. మన కార్యకర్తలు కానీ పార్టీ తరఫున కాంగ్రెస్ నాయకులు కానీ ముందుకు వచ్చి మీరు ముందుండండి. ఖచ్చితంగా మనకు మళ్ళాసారి పల్ల ఈ ఐదేళ్ళు కాక మదే ఐదేళ్ళు వస్తాటు కృషి చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. దీనికి ధన్యవాదాలు. ఈ ఈ గణతంత్ర దినోత్సవం చాలా వైభవంగా మేము జరుపుకుంటున్నాము. చాలా ఆనందం ఆనందం వ్యక్తం చేస్తున్నాం. Thank you.
నా పేరు కమలాకర్. నేను బొమ్మరాజ్పేట హై స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. ఈ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మా పాఠశాల వేడుకలు మా పాఠశాల ప్రాంగణంలో వేడుకలు జరుపుతున్నాం. గత మూడు రోజులుగా పిల్లలకు సాంస్కృతిక కార్యక్రమాలు మరియు ఆటల పోటీలు జరపడం జరిగింది. దీనికి గాను మా చైర్మన్ గారు శ్రీమతి మామిడి పుణ్యవతి గారు, అట్లే మా గ్రామ పెద్దలు శ్రీ బలరాం గారు ఈ వేడుకలు పురస్కరించుకొని మా ఆహ్వానాన్ని పురస్కరించుకొని మా పాఠశాల ప్రాంగణానికి విచ్చేసినందుకు మేము చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ డెబ్బై ఆరవ స్వాత గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మా పాఠశాల విద్యార్థులంతా కూడా చాలా రంగరంగ వైభవంగా తయారై వచ్చి రావడం జరిగింది. మా పాఠశాలలో సెల్ఫ్ డిఫెన్స్ ప్రోగ్రామ్ అమ్మాయిలందరికీ కూడా కరాటే శిక్షణ గత మూడు నెలలుగా ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా విద్యార్థులతోటి పిరమిడ్స్ వేయించడం జరిగింది. అట్లే అనేక రకాల సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత ఈ మూడు రోజులుగా జరుగుతున్నటువంటి గేమ్స్ అండ్ స్పోర్ట్స్ను కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది. అట్లే మా పాఠశాల అభివృద్ధికి సంపర ఫౌండేషన్ నుంచి శేఖర్ గారు, అట్లే మా గ్రామ పెద్దలు శ్రీ బలరాం గారు, లక్ష్మారెడ్డి గారు కూడా ఆర్థిక సహాయం అందజేసి మా పాఠశాల అభివృద్ధికి తోడ్పడుతున్నారు. వారికి మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇంకా ముందు ముందు మా పాఠశాల విద్యార్థుల్ని అనేక పోటీ పరీక్షలకు సన్నద్ధం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ మధ్యనే national means and merit scholarship కోసము విద్యార్థుల్ని పంపించడం జరిగింది, ఎయిత్ క్లాస్ విద్యార్థుల్ని. అట్లే టెన్త్ క్లాస్ విద్యార్థుల్ని గత ఇప్పుడు వచ్చే పాలిటెక్నిక్ సమ్మర్లో జరిగే పాలిటెక్నిక్ ఎగ్జామ్స్కు అందరినీ రాపిచ్చి తప్పకుండా పాలిటెక్నిక్ సీట్స్ తెప్పిస్తామని మేము తెలియజేస్తున్నాం. ఇంకా ఈ ఇప్పుడు రాబోయే నెక్స్ట్ సంవత్సరానికి గాను పాఠశాలను పూర్తి స్థాయిలో మార్పు చేసి ట్రాన్స్ఫర్మేషన్ చేయడానికి మేము వివిధ రకాల సంస్థలను కాంటాక్ట్ చేసి ఉన్నాం. దాంట్లో భాగంగా బెంగళూరు సంస్థ ఒకటి ముందుకొచ్చింది. వారికి పూర్తి స్థాయిలో మా పాఠశాల ట్రాన్స్ఫర్మేషన్ అంటే వీటి రూపురేఖల్ని మొత్తం మార్చి, మొత్తం కొత్తగా మార్చి ఒక ప్రయోగశాల, సైన్స్ ల్యాబు, ఒక లైబ్రరీ, ఒక కంప్యూటర్ ల్యాబు, ఒక కిచెన్ షెడ్డు, అట్లే అన్ని గదులకు మంచి ఫ్లోరింగు, విండోసు, డోర్సు, కలరింగు చేసి ప్రైవేటు షా పాఠశాలకు ధీటుగా తీర్చిదిద్దడానికి మా వంతు కృషి చేస్తున్నాం. అట్లే గ్రామ పెద్దలైనటువంటి శ్రీ బలరాం గారు టై బ్యాడ్జ్ బెల్ట్ ఇచ్చి మా విద్యార్థులంతా ప్రోత్సహించి ఇంకా ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా కూడా ఈ సమ్మర్లో మేము ఇదంతా చేసిన తర్వాత, ట్రాన్స్ఫర్మేషన్ అంతా అయిపోయిన తర్వాత డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి విద్యార్థుల సంఖ్య పెంచడానికి, విద్యార్థుల ప్రగతి ఇంకా వారి వారి ముందుంచి, తల్లిదండ్రుల ముందుంచి తప్పకుండా ఈ మన బొమ్మరాజ్పేట గ్రామాన్ని మండలంలోనే అత్యంత మంచి పాఠశాలగా, గ్రామంగా తీర్చిదిద్దుతామని మీకు తెలియజేస్తూ విరమిస్తున్నాం. Thank you.
డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనము గణతంత్ర దినోత్సవం చెప్పుకుంటున్నాం తప్ప భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి నేర్చుకోలేకపోతున్నాం. గణతంత్ర దినోత్సవం ట్వంటీ సిక్స్ జనవరి చెప్తున్నాం కానీ రాజ్యాంగంలో ఏమున్నాయని తెలుసుకోలేకపోతున్నాము. నేటి యువత కానీ, పిల్లలు కానీ, మరి సమాజంలో మహిళలు కానీ ప్రతి ఒక్కరూ రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు చదివి ప్రతి ఒక్కరు నేర్చుకొని ఎలా బ్రతకాలో ఎలా బ్రతకకూడదు అనేటువంటి రాజ్యాంగంలో ఉంది. అవన్నీ తెలుసుకోవాలి, చదవాలి. మరి ముందుగా యువతకు నా యొక్క సూచన, ప్రతి యువత చెడు మార్గంలోకి వెళ్తుంది. చెడు మార్గంలోకి వెళ్ళకుండా మంచి మార్గంలోకి వెళ్ళి రాజ్యాంగాన్ని చదివి ఒక రాజ్యాంగపరంగా ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ నిలదీసేటటువంటి వ్యక్తులుగా యువత తయారు కావాలి. అదే కాకుండా ప్రశ్నించే స్టేజ్ కూడా కావాలి. తప్పుని ప్రశ్నించాలి మరియు మంచిగా సోషల్ వర్క్ కూడా నలుగురికి సహాయ సహకారాలు అందించే విధంగా యువత, మహిళలు పాల్గొనాలని కోరుకుంటూ, ఎందుకంటే పక్కవారికి సహాయ సహకారాలు అందిస్తే మనము ఒక మంచి ఉద్దేశంతో ఉంటాము, నలుగురికి ఆదర్శంగా ఉంటాము. ప్రతిదీ ఆదర్శంగా ఉండాలి అంటే మనము క్రమశిక్షణ ఉండి నలుగురికి మంచి నేర్పే విధంగా ప్రతి ఒక్కరు తయారు కావాలని యువతను కోరుకుంటూ, నేటి పిల్లలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రధాన ఉపాధ్యాయులకి నేను స్కూల్లో మంచి, ఎందుకంటే రాజకీయ నాయకులు రాజకీయం చేస్తున్నారు తప్ప పిల్లల్ని పట్టించుకోవట్లేరు. కాబట్టి నేను గ్రామస్తుని పిల్లల ఎడ్యుకేషన్ కోసం, ఎందుకంటే చదువు ఉంటేనే నేటి బాలలు రేపటి పౌరులుగా తీర్చిదిద్దుతారు. కాబట్టి పిల్లల యొక్క చదువు, మరి అందరూ ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారు, గవర్నమెంట్ స్కూల్ అంటే ఒక తప్పుడు ఆలోచన ఉంది. కాకుండా గవర్నమెంట్ స్కూల్ని ప్రైవేట్ స్కూల్కి పోటీగా ఉండే విధంగా గవర్నమెంట్ స్కూల్ని తీర్చిదిద్దాలనే ఆలోచనతో ఒక టై బెల్ట్ ఇవ్వడం కానీ, క్రమశిక్షణ కానీ, షూస్ కానీ, ఇంకా స్కూల్ పిల్లల్ని నీట్నెస్ కానీ, మరి ఉపాధ్యాయులు అయితే చేయాల్సింది చేస్తున్నారు. సమాజంలో ఒక మహిళల్ని కూడా ప్రతి తల్లిదండ్రులను కూడా మోటివేట్ చేయాల్సిన పరిస్థితి ఈరోజు మనము తేవాల్సి వస్తుంది. ఎందుకంటే తల్లిదండ్రులు పిల్లలు ఇక్కడ చదువుకున్నాక మరి తల్లిదండ్రులు ఇంట్లో చదివించలేకపోతున్నారు. గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులు పట్టించుకోవట్లేరు. ఎందుకు పట్టించుకోవట్లేరంటే సాయంత్రం కాగానే సీరియల్ చూస్తున్నారు. సీరియల్లో ఉన్నటువంటి ఏ ఒక్కటి కూడా కరెక్ట్ కాదు. మన పిల్లలు మన భవిష్యత్తు, సమాజం అంటే సీరియళ్ళలో సమాజం కోసం చెప్పింది లేదు, మన సంసారం కోసం చెప్పింది లేదు. మరి అవి బాగుండాలంటే సీరియళ్ళు బంద్ చేసి మన పిల్లల్ని బాగా చదివించి చదివించే ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే మన పిల్లల్ని మంచి ఆదర్శవంతులుగా నిలబడి సమాజంలోకి వెళ్తే సమాజం బాగుపడుతుంది. కాబట్టి పిల్లల తల్లిదండ్రులకు ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేస్తూ పిల్లల్ని భవిష్యత్తులో మంచి మార్గంలో నడిపించే విధంగా ప్రతి తల్లిదండ్రులు, ప్రతి మిత్రులు, ప్రతి యువకులు, ప్రతి ఉపాధ్యాయులు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు ధన్యవాదాలు.
నా పేరు కావల్ శంకర్, నేను మాజీ సర్పంచ్ పొన్నాల. ఈ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, మనము మన దేశానికి వ్యాపారం గురించి వచ్చి బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని ఆక్రమించుకొని కొన్ని సంవత్సరాలు పాలించి ఎన్నో హింసలు పెట్టి ఎన్నో బాధలు పెట్టి మన యొక్క వాళ్ళ దురాశ దురాశతో మన దేశాన్ని ఆక్రమించాలని ఆలోచనతోటి దుర్బుద్ధుడు వచ్చి మన భారత్ మన భారతదేశ ప్రజలను ఎంతో ఇబ్బందులు పెట్టారో దానికి కానీ ఎందరో మహానుభావులు, ముఖ్యంగా మహాత్మా గాంధీ గారు, సుభాష్ చంద్రబోస్, ఎందరో స్వతంత్ర సమరయోధులు నెత్తురు ఓడించి ఉట్లాడి చెమటను ఓడ్చి మన దేశానికి కష్ట నష్టాలు పడి రాత్రి పగలనకుండా కట్టు బట్టలు లేకుండా గాంధీ గారు అయితే బట్టలతో బట్టలు లేకుండా కేవలం మన గోసి మీదనైనా ఉద్యమం చేసడం జరిగింది. ఆ ఉద్యమంతో ఎన్నో కష్టాలతోటి పంతొమ్మిది వందల నలభై ఏడు మనకు స్వాతంత్రం, మన ఇండియాకు స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన కాడ నుంచి ఎందరో మహానుభావులు కూర్చొని ఈ స్వాతంత్రము రావడమే కాదు, దానికి ఒక ప్రణాళిక చేసి మన దేశాన్ని మనం ఎట్లా పాలించుకున్నాం. ఇంతకుముందు ఇతర దేశాలలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మనకు స్వాతంత్రం వచ్చింది కాబట్టి స్వయంగా మనం పాలించుకోవాలి, స్వయం పరిపాలన మనం చేసుకోవాలని చెప్పేసి ఆరు పెద్దలు పూజలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూర్చొని ఆయన ఆయనతోటి న్యాయ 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 నిపుణులతో సలహాలు తీసుకొని ఒక రాజ్యాంగం రాయడం జరిగింది. ఆ రాజ్యాంగంలో కొన్ని హక్కులు కల్పించడం జరిగింది. మానవ హక్కు కానీ, హక్కుల కొరకు కల్పించి ఓటు హక్కు కానీ, యొక్క ఎనిమిది తొమ్మిది హక్కులు కలిగించి ఆ హక్కుల ద్వారా మన దేశాన్ని మనం పాలించుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన ఇండియా, మన భారతదేశ ప్రజలు మన స్వయంగా పరిపాలించుకొని మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని, మన జిల్లాని, మన గ్రామాన్ని, మన యొక్క ఇంటిని అభివృద్ధి చేసుకొని రావడం జరిగింది. అదే బాటలో ఇంకా ముందు ముందు జరగాలని కోరుకుంటూ ఈ స్వాతంత్రం దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం మనం రెండు రోజులు రెండు సార్లు చేసుకుంటాము. జనవరి ఇరవై ఆరు తారీఖు, ఆగస్టు పదిహేను ఇండియా మొత్తం మీద ఒక పెద్ద పండుగ ఇది. ఏ పండుగ చేసుకోకున్నా చేసుకోకున్నా కానీ ఈ యొక్క జనవరి ఇరవై ఆరు తారీఖు ఆగస్టు పదిహేను నాడు మనం పండుగ చేసుకుంటాము. ఈ పండుగ చేసుకోవడం వల్ల మనం ఆ పెద్దల యొక్క ఆలోచన మనకు స్వాతంత్రం తెచ్చి మనం చేయలేబెట్టింది, దాన్ని మనసులో స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం మనము వాళ్ళకు మనకు నివాళులు అర్పించడం జరుగుతుంది, జెండా ఎగరడం జరుగుతుంది. కానీ పొలిటికల్ ఈటీవీ వాళ్ళు నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.